టైలర్స్ కుట్టడానికి ఏమో చాలా సింపుల్గా ఉండాలి, అలాగే కస్టమర్ చూడటానికి ఏమో చాలా హెవీ డిజైన్ లాగా ఉండాలి అంటే ఒకసారి ఈ మెథడ్లో హ్యాండ్స్ డిజైన్ అయితే ఒకసారి చూసేసేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎక్కువ అమౌంట్ కూడా ఇప్పించుకోవచ్చు అనమాట కస్టమర్ల దగ్గర నుంచి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ షేప్ అయితే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ 4 మడతలు వేసేసిన తర్వాత ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక 4 ఇంచుల వెడల్పు తోటి ఒక 4.5 ఇంచుల వెడల్పు అయితే నేను తీసేస్తున్నాను. ఎందుకంటే మనకు అంచు వచ్చేసి 4.5 వెడల్పు అయితే సరిపోతుంది అనమాట. 3.25 అయితే ఉంది అంచు వచ్చేసి, మనకు బ్లౌజ్ పీస్ అంచు వచ్చేసి ఉంది అనమాట. అందుకోసం 3.25 ఉంది కాబట్టి నేను 4.5 అయితే ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేసి కట్ చేసేసాను. ఇప్పుడు మిగిలినది వచ్చేసి దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోండి. తర్వాత చూడండి, మిగిలిన వచ్చేసి 7 ఇంచులు అనమాట. 7 ఇంచులకు మళ్ళీ ఒక 3 ఇంచులు అనేది ఎగస్ట్రా అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే అది మళ్ళీ చెప్తానండి. ఇక్కడ వచ్చేసి సన్నగా ఉంది కాబట్టి 2.30 వరకు అయితే ఒక మార్కింగ్ సంక డౌన్ అయితే తీసేసి అక్కడ నుంచి ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక 3 ఇంచులు ఎగస్ట్రా అయితే మార్కింగ్ చేసుకొని ఇట్లా డౌన్ షేప్ అయితే తీసేసుకోండి. హ్యాండ్ ఇది వచ్చేసి మనం పఫ్ అయితే పెడతాం అనమాట. ఇట్లా పఫ్ అనేది పెట్టుకుంటాం కాబట్టి ఒక 3 ఇంచులు ఎగస్ట్రా పైన మార్కింగ్ చేసుకొని ఈ విధంగా దీనిలోకి హ్యాండ్ షేప్ లోకి అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం ఎగస్ట్రా 3 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఒక టక్స్ పెట్టుకోండి. అలాగే సెంటర్ కు ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఎంత తీసుకున్నాము, 3 ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని సెంటర్ కూడా ఒక మార్కింగ్ టక్స్ అనేది ఇచ్చుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. అలాగే సెంటర్ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి, ఇక్కడ మార్క్ చేసుకొని. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా లైన్లోనే 3 గీతలు ఇట్లా మార్క్ చేసుకోండి. చాలా సింపుల్ అయితే ఉంటుంది డిజైన్ వచ్చేసి ఈ విధంగా. ఇది సెంటర్ మార్కింగ్ కు అవతల ఇవతల 1.5 ఇంచు వెడల్పు తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఈ బ్లౌజ్ పీస్ కి లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 2 హ్యాండ్స్ ఉన్నాయి. ఒక హ్యాండ్ అయితే మీకు చూపిస్తాను, ఒక హ్యాండ్ మళ్ళీ 2 హ్యాండ్లు ఒకలాగానే కుట్టుకుంటాం కాబట్టి ఒక హ్యాండ్ చూపిస్తే సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక పీస్ అనేది తీసేసుకొని ఒక లైనింగ్ పీస్ అనేది తీసేసుకొని ఈ విధంగా ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కి ఈ విధంగా అయితే లైనింగ్ అయితే అతికించేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా అయితే అతికించేసేయండి. మొత్తం మనకు ముడతలు లేకుండా ఎడమ చేయి ప్రెస్ చేస్తూ ఈ విధంగా లైనింగ్ అనేది అతికించుకోవాలి. ఎక్కడనే ముడతలు అనేవి రాకూడదు అనమాట. ఈ విధంగా అతికించేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, అంటే మనకు సైడ్లకు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఇటు సైడ్ మాత్రం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ మనం టక్స్ పెట్టుకున్నాం కదా, 3 ఇంచులు ఎక్కువ తీసుకున్న దగ్గర ఆ టక్స్ దగ్గర ఇట్లా టక్స్ అనే పెట్టేసుకోండి. మళ్ళీ ఈ విధంగా టక్స్ అని పెట్టేసుకొని ఇక్కడ లైన్ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము పఫ్ అనేది పెట్టుకుంటాము. ఇక్కడ మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకు సెంటర్ టక్స్ వరకు మన సైడ్ కూర్చొని పెట్టుకుంటూ రావాలి. మళ్ళీ సెంటర్ దగ్గర నుంచి ఇక్కడ చూడండి, సెంటర్ దగ్గర నుంచి ఈ విధంగా ఆపోజిట్ లో మనకు ఆపోజిట్ లో ఇట్లా కూర్చొని పెట్టుకుంటూ రావాలి. అప్పుడు పఫ్ అనేది బాగా లేచినట్టుగా బాగుంటది అనమాట. చాలా డిజైన్ అనేది వస్తుంది, చాలా బాగుంటది. సో ఈ విధంగా పఫ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం 3 గీతలు గీసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ టక్స్ అని పెట్టేసుకోండి, 3 టక్స్ అని పెట్టేసుకోండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా.
ఈ విధంగా టక్స్ అని పెట్టేసుకొని ఈ మూడు గీతల దగ్గర ఇక్కడ చూసారు కదా, ఇట్లా మూడు గీతలను గీసేసుకొని ఈ మూడో గీత ఉంది కదా, ఈ మూడో గీత దగ్గర ఒక నేను గోల్డ్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నాను అండి. ఇవి వచ్చేసి ఒక 3 ఇంచులు ఎడల్పు ఉండేలాగా చూసేసుకొని ఒక 3 పీసులు అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇట్లా కోన్ షేప్ లో వచ్చేలాగా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక మూడు పీసులు అనేది తీసుకొని కుడతాను. సో చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఇట్లా మడత అనేది పెట్టేసుకోండి. ఇట్లా కోన్ షేప్ లో వచ్చేలాగా, అంటే మనకు త్రిభుజాకారంలో రావాలన్నమాట. ఈ విధంగా ఇట్లా కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టేసుకొని ఒకదాని మీద ఒకటి అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఇట్లా ఇట్లా మనం కుట్టుకొని ఇట్లా తిరిగి చేసుకుంటే ఇట్లా మొగ్గ షేప్లు అనేవి ఇట్లా వచ్చేస్తాయి. సో చూడండి, మీకు కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇదే విధంగానే ఇంకొకటి కూడా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కోన్ షేప్ లో మార్కింగ్ అనేది చేసుకొని ఒక రెండు అయితే కుట్టేసుకుందాంలేండి. మరి మీకు ఎక్కువ హ్యాండ్ పొడుగు ఇంకా ఎక్కువ ఉంది అనుకోండి, ఇంకా ఇంకొకటిగా నెక్స్ట్ అయితే కుట్టేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇదే విధంగానే కోన్ షేప్లలో కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని ఎగస్ట్ పీసులు అనేవి కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనకు సెంటర్ లో ఉంది కదా, సెంటర్ లో కాదండి, ఇక్కడ మూడో గీత ఉంది కదా, ఈ మూడో గీత మీద ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత దీని పక్కనే మనం ఇంకోటి కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మూడో గీత మీద ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు చూడండి, రెండో సెంటర్ గీత కాకుండా మూడో గీత అనేది దీని మీద పెట్టేసి కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. మనం ఎంతవరకు మొగ్గలు కుట్టుకున్నామో అంతవరకు కుట్టేసి రఫ్ అనేది తొక్కేసి అక్కడికి స్టాప్ చేసేయండి. ఈ విధంగా స్టాప్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ చేసుకుంటే మనకి ఇట్లా అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, బ్లాక్ the బుగ్గలేసినట్లు వేసింది కదా, దీన్ని ఇట్లా అనగబెట్టేసి ఇట్లా దీన్ని ఇట్లా లేకుండా ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇట్లా ఒక కుట్టు అనేది వేసేస్తే మనకి ఇట్లా అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం కుట్టు పెట్టుకున్నటువంటి ఈ మొగ్గల్ని ఇట్లా పైకి ఇట్లా అనేస్తే మనకు ఒక మొగ్గల మాదిరిగా అయితే వచ్చేస్తాయి. ఈ కొంచెం ఉన్నట్టుని ఇట్లా మన పైకి ఇట్లా అనుకున్నాం అనుకుంటే మొగ్గల మాదిరిగా అయితే వచ్చేస్తాయి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఆల్రెడీ అంచు ఉంది అని చెప్పాను కదా, బ్లౌజ్ పీస్ అంచు వచ్చింది. అంచు అనేది ఎట్లా కుడతాను చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. లైనింగ్ కింద పెట్టేసుకోండి. అలాగే ఒరిజినల్ పీస్ ఉంది కదా, ఒరిజినల్ పీస్ అనేది పైన పెట్టేసుకోవాలి. ఒకసారి అయితే ఇది బ్లౌజ్ పీస్ ఒరిజినల్ అనమాట. అంచు వచ్చింది, సింపుల్ అంచు అయితే వచ్చేసింది. కింద లైనింగ్ పెట్టేశాను, మధ్యలో మనం కుట్టుకున్న హ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను. దానిపైన ఇట్లా అంచు అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా అంచు అయితే జాయింటింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత ఈ అంచు అనేది కిందికి ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా కిందికి ఇట్లా అలా అంచుని కిందికి పెట్టుకోవాలి. అలాగే లైనింగ్ కూడా ఇట్లా కిందికి పెట్టేసుకొని పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి అంచులు అనేవి గోటు వేసుకోవాలంటే గోటు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఇంకా అంచు ఉంది కదా అనేసి లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఎగస్ట్రా పీసులు ఉంది కదా అది లోపలికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఒక రెండు కుట్లు అనేవి వేసుకొని టిఫ్గా అయితే ఉంటుంది, మనకు మందంగా కూడా ఉంటుంది. ఎగస్ట్రా క్లాత్ మొత్తం లోపలికి పోతుంది కాబట్టి మనకు మందం కూడా కనిపిస్తూ ఉంటుంది, బాగుంటది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసి ఇంకొక రెండో కుట్టు కూడా వేసేసేయండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కుట్టు పెట్టుకున్నాం కదా మొగ్గలు, ఈ మొగ్గలు అనేవి ఇట్లా పైకి ఇట్లా ఎత్తేసుకున్నాం అనుకోండి, మనకు మొగ్గల షేప్లు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా వీడియోలో చూపించిన ఇట్లా ఎత్తుకోవాలన్నమాట. పైకి ఇట్లా ఎత్తేసుకుంటే మనకు మొగ్గల షేప్లు అయితే వచ్చేస్తాయి. దీనిలో ఒక పూస అయితే కుట్టేసుకుందాము. సో చూడండి, పూస లేకుంటే మీకు పూసలు ఇష్టం లేకుంటే నార్మల్ గా కానీ కుట్టేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా లోపలికి ఇట్లా బయటికి ఇట్లా త్రీ చేసుకొని మనం పైకి ఎత్తేసుకున్నాం అనుకోండి, ఇట్లా అయితే వచ్చేస్తుంది. దీనికి పూసలు అనేవి కుట్టేసుకోవాలి. నేనైతే సన్న పూసలు అయితే కుడుతున్నాను. సన్న పూసలు అయితే మీడియంగా అయితే ఉంటాయి, బాగుంటాయి అనేసి సీర కలర్ అయితే పూసలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఇటు సైడ్ మొగ్గలు ఇటు సైడ్ మొగ్గలు అయితే కుట్టేసుకోవాలి. చాలా బాగుంటదండి. వేసుకున్న తర్వాత కూడా ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. సో ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ గా కుట్టుకోవచ్చు. అలాగే కస్టమర్ కు చూస్తేనేమో చాలా హెవీ డిజైన్ పెట్టింది, కొంచెం అమౌంట్ ఎక్కువ ఇచ్చినా పర్వాలేదులే, పాపం చాలా కష్టపడి కుట్టింది అనేసి వాళ్ళు కూడా అనుకుంటారు. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము మొగ్గలు అనేవి ఇట్లా పైకి అనేసుకుంటే మనకు మొగ్గ షేపులు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా పూసలు అయితే కుట్టేసుకోవాలి. ఫైనల్ గా అయితే కుట్టిన తర్వాత ఎలా ఉండేది కూడా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా పూసలు అయితే కుట్టేసుకోండి. కుట్టినప్పుడు ఒక ముడి అనేది వేసుకోండి, కదలకుండా ఉంటాయి. అలాగే ఇటు సైడ్ కూడా అంతే. ఈ పూస అనేది కుట్టేసిన తర్వాత ఒక ముడి అనేది వేసుకున్నాం అనుకోండి, కదలకుండా పూసలు అనేది కదలకుండా స్టిఫ్ గా బాగుంటాయి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసేయండి. ఇట్లా కుట్టుకొని ఒక ముడి అనేది వేసేసుకుంటే మనకు కదలకుండా ఉంటాయి. ఇంకా అయిపోయింది అనమాట మన పూసలు కుట్టేది కూడాను. టోటల్ గా అయితే మన బ్లౌజ్ డిజైన్ అనేది ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ.